అందరికీ నమస్కారం. చందమామ కధలు నుంచి పేదవాడి బింకం. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ పట్టుదలకు సంతోషమే, కానీ ఒక్కొక్కప్పుడు అది ప్రాణాపాయం కూడా కలిగిస్తుంది. అందుకు నిదర్శనంగా నీకు కింసుకుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. మణిపుర రాజ్యంలో కింసుకుడు అనే అతి పేదవాడు ఒకడు ఉండేవాడు. వాడికి ఇల్లు వాకిలి లేదు, బంధుమిత్రులు లేరు, ఆస్తిపాస్తులు లేవు. అలాంటి వారు శరీర శ్రమ చేసో బిచ్చం ఎత్తుకునో జీవిస్తారు. కానీ కింసుకుడు ఈ రెండు పనులు చేసేవాడు కాడు. ఎవరైనా గృహస్థులు పిలిచి పెడితే పెట్టినది తినేవాడు, లేకపోతే చెరువులో నీళ్లు తాగి ఏ చెట్టు కిందనో పడుకొని నిద్రపోయేవాడు. వాడి సంగతి త్వరలోనే నగరమంతా తెలిసిపోయింది. వాడి బింకం గురించి అందరూ చెప్పుకునేవారు. గతిలేని వాడికి ఇంత బింకమా అని కొందరు ఆగ్రహించేవారు. మెత్తని మనసు గలవారు వాడికి తిండి పెట్టేవారు. కింసుకుడు వీధుల వెంట తిరిగి దయగల వాళ్ళు కనికరించి పెట్టినప్పుడు తినేవాడు. లేనినాడు పస్తుండేవాడే గాని దేహి అని ఎవరిని యాచించేవాడు కాడు. కింసుకుడి విషయం మణిపుర రాజుకు కూడా తెలియవచ్చింది. చాలాసార్లు కింసుకుడు రాజభవనం పక్కగా వెళ్ళేటప్పుడు రాజుకు సేవకులు వాణ్ణి చూపించి, వాడే బింకం గల బిచ్చగాడు కింసుకుడు అని చెప్పారు. అవకాశం దొరికితే వాణ్ణి పరీక్షించాలని రాజు అనుకుంటూ ఉండేవాడు. ఒకనాడు రాజు సాయంకాలం వేళ రాజభవనం పై అంతస్తు మీద చల్లగాలికి తిరుగుతూ ఉండగా పక్కనే ఉన్న ఉద్యానంలో ఒక రాతి తిన్నె మీద పడుకొని ఉన్న కింసుకుడు కనిపించాడు. వాడు పడుకొని ఉన్న తీరు చూస్తే వాడు రెండు మూడు రోజులుగా తిండిలేని వాడిలాగా కనపడ్డాడు. వాడి ముఖంలో జీవకళ ఏమాత్రమూ కనిపించలేదు. రాజు ఒక పరిచారకుణ్ణి పిలిచి, తోటలో పడుకొని ఉన్న ఆ పేదవాడికి ఇంత భోజనము పాలు పట్టుకుని తీసుకుపోయి ఇయ్యి అని ఆజ్ఞాపించాడు. పరిచారకుడు ఒక పళ్ళెంలో భోజనము, ఒక లోటాలో చిక్కని పాలు పట్టుకుని తోటలోకి వెళ్ళి కింసుకుడి వద్ద నిలబడి, వీటిని ఆరగించు అన్నాడు. ఆకలితో ఉన్న కింసుకుడికి వాటిని చూడగానే ప్రాణం లేచి వచ్చింది.
అయినా వాడు స్వీకరించక, ఈ భోజనం ఎవరు పంపారు అని పరిచారకుణ్ణి అడిగాడు. రాజుగారు పంపారు అన్నాడు పరిచారకుడు. రాజభవనంపై భాగానికేసి చెయ్యి చాచి కింసుకుడు తల ఎత్తి చూశాడు గాని వాడికి భవనం మీద మనుషులెవరూ కనిపించలేదు. వాడు పళ్ళెంలోని భోజనం గబగబా తిని పాలు తాగి, రాజుగారికి నా కృతజ్ఞతలు చెప్పు అన్నాడు. పరిచారకుడు వెళ్ళిపోతూ, నువ్వు ఆకలితో బాధపడవలసిన అవసరం లేదు. రాజుగారికి నీపై దయ కలిగింది. ఆకలి అయినప్పుడల్లా నువ్వు రాజభవనానికి వచ్చి సుఖంగా భోజనం చేసి వెళ్ళిపోతూ ఉండవచ్చు అన్నాడు. రాజుగారి పరిచారకుడు తనను ఒక బిచ్చగాడి కింద జమ కట్టినందుకు కింసుకుడు ముఖం చిట్లించుకుని జవాబు చెప్పలేదు. కానీ రాజుగారికి తన పైన అనుగ్రహం కలిగినందుకు వాడికి గర్వంగానే ఉన్నది. ఇంతవరకు తనకు ఆతిథ్యం ఇచ్చిన వాళ్ళందరూ చాలా సాధారణ వ్యక్తులు. ఇవాళ తాను రాజుగారి ఆతిథ్యం సంపాదించాడు. ఇది జరిగిన మర్నాడు కింసుకుడు నగరమంతా పిచ్చి కుక్కలాగా తిరిగాడు. వాడికి ఆ రోజు ఎవరో పిలిచి భోజనం పెట్టలేదు. ఆ రోజల్లా పస్తుండి మూడో రోజు సాయంకాలం దాకా తిరిగినా కింసుకుడికి తిండి దొరకలేదు. ఆ సాయంకాలం నాడు వాడు మళ్ళీ రాజభవనం పక్కన ఉన్న తోటలోకి వెళ్ళి అదే తిన్నె మీద పడుకున్నాడు. ఆ రోజు రాజుగారి పరిచారకుడు పళ్ళెంలో మంచి మాంసం కూరలు, పళ్ళు, పాయసము తెచ్చి కింసుకుడి ముందు పెట్టి, నీకిక్కడ మంచి భోజనం దొరుకుతుందని చెప్పాను కదా, నువ్వు రెండు రోజులుగా ఎందుకు రాలేదు అన్నాడు. నాకు ఈ తోటలో పడుకుంటే బాగుంటుంది. నేను తిండి కోసమే ఇక్కడికి వస్తున్నానని రాజుగారు అనుకుని పోతారేమోననే భయంతో ఇక్కడికి రాకుండా ఉంటున్నాను అన్నాడు కింసుకుడు. వాడు పరిచారకుడు తెచ్చిన భోజనమంతా ఆవురావురని తినేసి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. తరువాత వారం రోజుల పాటు కింసుకుడు తోటకేసి రాలేదు. వారం గడిచాక వాణ్ణి చూసి రాజు ఆశ్చర్యపోయాడు. వాడు తోటలోకి నడిచి వస్తుంటే శవం నడుస్తున్నట్టుగా ఉన్నది. రాజు తన పరిచారకుడిని పిలిచి కింసుకుడికి తాను తినే భోజనం లాంటిదే పంపాడు. భోజనం పళ్ళెం అంత దూరాన ఉండగానే కింసుకుడికి గుప్పున దాని వాసన తగిలింది. పళ్ళెం మీది ఆకు తీసి చూస్తే అందులో అన్నంతో పాటు మీగడ పెరుగు, మిఠాయి ఉన్నాయి.
ఆ భోజనం తిని నీరసంగా నడుచుకుంటూ వెళ్ళిపోయిన కింసుకుడు పది రోజుల పాటు రాజుగారి కళ్ళ పడనే లేదు. వాడు చచ్చిపోయి ఉంటాడని భయపడి రాజుగారు తన భటులను వాడి కోసం వెతకమని పంపాడు. వాళ్ళు చావటానికి సిద్ధంగా ఉన్న కింసుకుణ్ణి కొన ప్రాణంతో మోసుకువచ్చి రాజుగారి ముందు పెట్టారు. వాణ్ణి చూసి రాజు కంటతడి పెట్టుకుంటూ, నన్ను క్షమించు అన్నాడు. మహారాజా, ఇందులో క్షమించటానికి ఏమున్నది? తప్పు నాదే, మీలో ఏ దోషమూ లేదు అంటూ కింసుకుడు ప్రాణాలు వదిలాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, రాజుగారు పెట్టే పుష్టికరమైన ఆహారం తింటూ కూడా కింసుకుడు ఎందుకు శుష్కించి చచ్చే స్థితికి వచ్చాడు? రాజు వాణ్ణి క్షమాపణ ఎందుకు వేడుకున్నాడు? తప్పు తనదేనని కింసుకుడు ఎందుకన్నాడు? ఈ అనుమానాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఎవరేది పెట్టినా తిని పొట్టపోసుకునే కింసుకుడు రాజుగారి భోజనం తిన్న మీదట ఇతరులు పెట్టే ఆహారం తినలేక ఆకలితో మాడి శుష్కించి ఉంటాడు. రాజు కింసుకుణ్ణి పరీక్షించడానికి తిండి పెట్టాడే గాని వాడిపై దయతలచి కాదు. రాజు పరీక్షకు పెట్టినది కింసుకుడి బింకాన్ని వాడు తాను పెట్టే ఆహారం కోసం రోజూ తోటకు వస్తాడని, వాడి పట్టుదల సడలుతుందని రాజు అనుకున్నాడు. రాజు పెట్టిన పరీక్ష విజయవంతమైనది అనిపించింది. ఎందుకంటే కింసుకుడు రెండుసార్లు తోటకు భోజనం కోసమే వచ్చాడు. కానీ తన పట్టుదల సడలిపోతుండడం చూసి వాడు మాడి చావటానికి కూడా సిద్ధమయ్యాడు. వాడు అంతకు సాహసిస్తాడని రాజు అనుకోలేదు. వాడి చావుకు తన పరీక్షే కారణం కావటం చేత రాజు వాడికి క్షమాపణ చెప్పుకున్నాడు. కింసుకుడు తన తప్పు ఒప్పుకోవటానికి కారణం ఏమంటే, వాడు రెండోసారి మూడోసారి తోటకు రాకుండా ఉన్నట్టయితేను, రాజుగారికి తనపై గొప్ప వాత్సల్యం కలిగిందనుకోకపోతేను వాడు తప్పక తన మామూలు జీవితం జీవించగలిగేవాడు. రాజుగారు తన పట్టుదలను పరీక్షిస్తున్నట్టు గ్రహించలేకపోవటమే కింసుకుడి తప్పు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం.